రద్దు చేయాలి esma చట్టాన్ని. రద్దు చేయాలి esma చట్టాన్ని. చేయాలి esma చట్టాన్ని.
పరిష్కరించాలి anganwadi సమస్యలను. కనీస వేతనం ఇచ్చేంత వరకు, గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి.
నిరంకుశ esma చట్టాన్ని.
జిందాబాద్, జిందాబాద్. రద్దు చేయాలి esma చట్టాన్ని. రద్దు చేయాలి. న్యాయమైన కోరికలను
నెరవేర్చాలి. పిలవాలి రాష్ట్ర ప్రభుత్వం. పిలవాలి చర్చలకు.
పోరాడి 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 తీరుతాం. వర్ధిల్లాలి ఉద్యోగ కార్మిక సంఘాల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మిక ఉద్యోగులు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆపలేరు, ఆపలేరు ఉద్యమాలని. పార్టీల తోటల ఉద్యమాలని. చక్రాల ఉద్యమాలని.
అంగన్వాడీపై దౌర్జన్యం, అంగన్వాడీపై దౌర్జన్యం,
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
రాష్ట్రంలో అంగన్వాడీలు 28 రోజుల నుంచి నిరవధికంగా సమ్మె చేస్తున్నారు. వాళ్ళు గొంతెమ్మ కోరికలేమి కోరలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినట్టుగా తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాన్నాడు. కనీసం తెలంగాణ ఇచ్చినంతనే మనం అడుగుతున్నాం. అట్లాగే తెలంగాణలో ఇప్పుడు కొత్తగా మినీ anganwadi సెంటర్లని ప్రధాన anganwadi సెంటర్లుగా మార్చి ఒక ఆయాను కూడా ఇచ్చి ఆ మినీ anganwadi సెంటర్లకి జీతాలు కూడా పెంచారు. కానీ మన ప్రభుత్వం తెలంగాణ అంత ఇచ్చినంత ఇవ్వకపోగా వీళ్ళని ఎన్ని రూపాల్లో వేధించాలో, ఎన్ని రూపాల్లో భయపెట్టాలో, ఎన్ని రూపాల్లో బాధ పెట్టాలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే anganwadi సెంటర్లు తాళాలు పగలు కొట్టారు, అట్లాగే అరెస్టులు చేస్తున్నారు, హౌస్ అరెస్టులు చేశారు, ఇప్పుడు షోకాజ్ నోటీసులు ఇచ్చారు, నిన్న esma పెట్టారు. esma పెట్టిన జయలలిత 1,00,000 మంది ఉద్యోగులు తీసేస్తే ఉద్యోగులందరూ కలిసి జయలలితని ఇంటికి పంపించారు. అట్లాగే గతంలో ఎమర్జెన్సీ ఎస్మాలు పెట్టినటువంటి పెద్దలందరూ ఇళ్ళకెళ్ళిపోయారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇళ్ళకెళ్తుందో, ఈ అంగన్వాడీలని ఇంటికి పంపించి జీతాలు పెంచుద్దో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని దీనికి మద్దతుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం, రైతు సంఘం మిగతా సంఘాలని ఆందోళన చేశాం. రేపు భవిష్యత్తులో ఏంటంటే మరిన్ని ఆందోళన చేసి సమస్య పరిష్కారం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.